నెయ్యి గురించి ఈ రోజు ఆయన మాట్లాడుతూ నిజంగానే చాలా చాలా బాధేస్తాం అంటే వాస్తవాలు మేము ప్రజల ముందర పెట్టకూడదా నీలాగా పింక్ డైమండ్ రాజకీయాలు మేము చేయట్లేదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు తిరుపతి లడ్డూ కరెక్ట్ గా లేదు క్వాలిటీ లేదు నాణ్యత లేదు మేము టెస్ట్కి పంపించాం టెస్ట్లు అన్ని వచ్చినాయని చెప్పారు రిజల్ట్స్ అన్ని కూడా మీడియా మిత్రులకు పెట్టాం అధికారులు కూడా పెట్టాం దాంట్లో చాలా క్లారిటీగా ఉంది అది ఆయన కంపడట్లేదా మళ్ళీ ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి మీడియా మిత్రులు మీ అందరు తెలుసు మీరు రోజు తిరుపతికి వెళ్ళి తిరుమలకి భక్తుల దగ్గర బైక్స్ తీసుకుంటున్నాం నేను చూసా అనేక బైక్స్ భక్తులే స్వయంగా మేము ఇన్ని దశాబ్దాల నుంచి వచ్చాం గత ఐదు సంవత్సరాలు లడ్డు నాణ్యత లేదు చిన్నగా అయింది అలాంటిది బాబుగారు ప్రభుత్వం వచ్చిన వెంటనే నాణ్యత పెరిగింది సైజు పెరిగింది క్వాంటిటీ పెరిగిందని భక్తులే చెప్పే పరిస్థితి మనందరం చూసాం ఇది ఆయనకు ఇంకా ఫేక్ ప్రచారం ఇంకా ఎన్ని సంవత్సరాలు చెప్తావు స్వామి ఎందుకు ఇట్లా చేస్తారు మీరు తప్పు జరిగితే తప్పు జరిగింది మమ్మల్ని క్షమించండి అని ప్రజలను అడగాలి అది పోగా తిప్పి మళ్ళీ మా పైన నింది ఆల్ ఎవిడెన్స్ మేము ఈరోజు ప్రజల ముందర పెట్టాం ఇక్కడున్న బీ ట్రి పోర్టులందరూ మీ అందరూ తెలుసమ్మా గతంలో మీరందరూ నాతో పాదయాత్రలో ఉన్నవారు నడిచారు మీరు చెప్తారు నాకు నాణ్యత లేదు అన్నదానంలో నాణ్యత లేదు అన్ని ఛార్జీలు విపరీతంగా పెంచారు సామాన్య భక్తుల్ని దేవుడికి దూరం చేశారని మీరందరూ కూడా చెప్పింది దయచేసి మీడియా మిత్రులు గుర్తు చేస్తున్న విషయం ఈ రోజు ఒక మంచి ఈవో గారిని నియమించి మొత్తం ప్రక్షాళం చేయండి సిస్టమ్స్ అన్ని సెట్ చేయండి అని బాబు గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి హిస్టరీ తెలియదు ఆయన ఏం చదివారో ఎవరు తెలియదు మీకు తెలుసా ఆయన ఏం చదివారు ఎక్కడ చదివారో ఎవరు తెలియదు కొంచెం హిస్టరీ తెలుసుకోవాలి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే అన్న ఎన్టీఆర్ నాయకత్వంలో క్యూ కాంప్లెక్స్ కట్టారు అన్నదానం కార్యక్రమం ప్రారంభించారు బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రాణదానం చేసి బ్రహ్మోత్సవాలు వెళ్ళేటప్పుడు అల్లపేరులో బాంబులాస్ట్ జరిగింది అది జగన్మోహన్ రెడ్డి గారు కంపర్ నాకు దేవాన్స్ కుటుంబంలో దేవాంశ్ వచ్చిన తర్వాత మేము ఎందుకో నిర్ణయం తీసుకున్నాం అతను పుట్టినరోజు నాడు మూడు పోట్లు భోజనం మేము ఉచితంగా భక్తులకు ఇవ్వాలి అంటే మా వంతు దేవుడికి మేము సాయం చేయాలని ఆలోచన ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం గత తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నాం ఇది రాజకీయాలని సూటిగా ఫేకు జగన్ని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాం గతంలో మీరందరూ చూశారు టీటీడీని రాజకీయ పునరాస కేంద్రంగా వాళ్ళు వాడుకున్నారు టీటీడీ లడ్డూలు తీసుకొచ్చి బిఎం బండిలో పెట్టి ఊరూరు ఎన్నికల కోసం ఎలా పంచారో మీరందరూ తెలుసు గతంలో వాళ్ళ పార్టీ నాయకులకి ఇంట్లో పెళ్లి జరుగుతుంటే ఆ లడ్డులు తీసుకెళ్లి పెళ్లిలో పెట్టారు భక్తులకి లడ్డూలు లేని పరిస్థితి తీసుకొచ్చారు ఇవన్నీ మీ అందరూ కూడా తెలిసింది ఈరోజు ఏకంగా టీటీడీలో తిరుమలలో రూల్స్ కి భిన్నంగా అక్కడ అనేక మంది కాటేజీలు కూడా నియమిస్తే అదేనప్పుడు ఫ్లోర్లు లేస్తే కూడా రెగ్యులరైజ్ వాళ్ళే చేసుకున్నారు అంటే వాళ్ళకి ఉన్న అనుకూలంగా ఉన్న వాళ్ళని రెగ్యులరైజ్ గా చేసుకున్నాం ఇది చాలా బాధాకరమైన పరిస్థితి వాస్తవాలన్నీ మేము ప్రజల ముందలు పెడతాం మాకు ఎలాంటి భయం లేదు జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేము పరదాలు కట్టుకుని తిరగట్లే స్వామి మేము పరదాలు కట్టుకుని తిరగట్లా బాబు గారు మొదటిసారి తిరుపతికి వచ్చి దేవుడి దర్శనం కెళ్ళినప్పుడు అంటే ప్రమాణ స్వీకారం చేసిన రాత్రే తిరుమలకి వచ్చి పొద్దున్న దర్శనం కలిపారు నేను వెనకాల వాహనంలో ఉన్నా తిరుమలకి వెళ్ళిన తర్వాత నేను భ్రమని మాడుకునే అంత తెల్లగుంది ఏంటి రాత్రి అని బండి దిగిన తర్వాత అర్థమైంది పరదాలు ఉన్నాయి అప్పుడు పోలీసు సోదరులు పిలిచి ఏంటమ్మా ఎన్ని ఎందుకు కట్టారేంటి సార్ క్షమించండి పాత అలవాట్లు అలవాట్ల పొరపాటు గత ముఖ్యమంత్రి గారు వస్తే పరదాలు లేని బండే దిగేవారు కాదు క్షమించండి సార్ తీపిస్తాను ఈ రోజు నేను ప్రజల్లోకి వెళ్తున్నాం ఈ రోజు వేదికలో ముఖ్యమంత్రి గారు ఎక్కడ దారి కేట్లు పెట్టుకోవట్లా కనీసం కూర్చొని కుర్చీ కూడా వేసుకోవట్లేదు ఆయన బళ్ళ పైన కూర్చుంటున్నారు ప్రజల పక్కనే కూర్చుంటున్నారు ప్రజల్లోనే కూర్చుంటున్నారు ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుంటున్నారు అది మాకున్న చిత్తశుద్ది దయచేసి ఇది ఫేకు జగన్ తెలుసుకోవాలి ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకుని ప్రెస్ మీట్లు పెడితే బాగుంటుంది కానీ తిప్పి వాస్తవాలు తెలియకుండా ఏదంటే అది మాడితే ఆయనే రాబోయే రోజుల్లో ఇబ్బంది పడిపోతున్నారు ఈ నెయ్యి విషయాల్లో తప్పనిసరి యాక్షన్ అనేది అనివార్యం యాక్షన్ ఉంటుంది దాని ఎలాంటి డౌట్ లేదు మిగతా విషయాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మీరే మిత్రులు ముందలు పెడతాం ప్రజలు ముందలు పెడతాం పవిత్రత కాపాడే బాధ్యత నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది ప్రతి ఒక్కటి వరదల వల్ల ఇలాంటి తీసుకొస్తున్నాడు అందుకే ఫేకు జగన్ పేరు వరదలు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వెళ్లారు నీళ్ళ దిగారు బుల్డోజర్ గాని అన్ని ఎక్కి ప్రజల దగ్గరికి వెళ్ళారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు కంట్రోల్ రూమ్ కు వచ్చి మా అందరిని కేకలేసి పరిగెత్తిచ్చారు అదే జగన్ ఏం చేసేవాడండి గ్రీన్ కార్పెట్ డయాస్ గ్రీన్ అండ్ రెడ్ మర్చిపోయా ఏదో రంగేసాడా బా ఉండేది మన వరి పంటలు నష్టపోతే డయాస్ పై నుంచి చూసి రైతుల నుంచి ఇటు తీసుకున్నాడు తప్ప ఏనాడైనా కాలు బురదలు వేశాడండి ఐదు సంవత్సరాలు ఏనాడు బురదలు వేసాడు ఆయన హెలికాప్టర్లు వెళ్తుంటే కింద ట్రాఫిక్ ఆంక్షలు ఉండేది అదేంటే నాకు తెలియదు కింద నుంచి ఏమైనా అని ఎంత అన్యాయం అండి అది డైవర్షన్ పాలిటిక్సా ప్రజల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు మెప్పు పడినారు అందుకే ఈ రోజు ఎప్పుడు లేని విధంగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందండి నిన్న నేను ఇక్కడికి వచ్చే ముందు నిన్న నా చేతులుగా దాదాపు అందరికి కోటి రూపాయల వరకు నాకు నాకు ఇచ్చారు మళ్ళీ ఏం ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పైన దొంగ కేసు పెట్టి యాభై రెండు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించిన వ్యక్తి ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయాలా ఇసుకమైన ఎందుకు చేయాలా ఇప్పుడు మధ్య అన్ని బయటపడతాయి తొందరలో నేను ఏదో వదిలిపెట్టంలో కొండపైన బాటిల్ దొరికిన విషయం మీకు తెలుసు గంజాయి దొరికిన విషయం తెలుసు ఇదంతా మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం అందుకే మంచి అధికారులు నియమించాం సిస్టమేటిక్ గా మొత్తం క్లెయిమ్ చేస్తాం ఒక ధర్మారెడ్డి లాగనో ఒక వైవి సుబ్బారెడ్డి లాగనో మేము ఏదో చేయాలని మా ఆలోచన లేదు పవిత్ర పవిత్రత కాపు అందరూ తెలుసు బాబు గారు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినా తిరుపతికి వచ్చిన తిరుమల కింద చాలా జాగ్రత్తగా ఉంటాం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చెప్తాం ఉండండి తోసుకుని రావద్దు చాలా జాగ్రత్తగా ఉండాలని మీరు అధికారంలో ఉన్నప్పుడు పదహారు సార్లు పంపించాము అప్పుడు వాళ్ళెందుకు చెక్ చేసుకోలేదు అని కూడా మళ్ళీ ఏం చేశాడంటే అండి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పీకారని అడుగుతున్నా ఇప్పుడు మీడియాలు కూడా చూపిస్తాను భక్తులే చెప్తున్నా నాణ్యత ఇప్పుడు చాలా బాగుంది అని మీరందరూ కూడా చెప్పాలమ్మా లడ్డూలు ఇప్పుడు చాలా బాగుంది భక్తులే చెప్తున్నారు కదా ఎందుకు చెప్తున్నారు మేము క్వాలిటీ ఇంప్రూవ్ చేసాం ఇంగ్రీడియంట్స్ మొత్తం టేస్ట్ చేశాం అది మాకున్న చిత్తశుద్ధి చేసేది లేఖ రాసేది ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందంటే దొంగ దొంగతనం చేసి ప్రధానమంత్రి గారికి ఇంట్లో దొంగతనం జరిగింది యాక్షన్ తీసుకోండి సుప్రీంకోర్టు జడ్జి గారికి ఇంట్లో దొంగతనం జరిగింది యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నట్టుంది ఇది వాళ్ళ హయాంలో జరిగింది కదా అంటే ఇప్పుడు ఆయన ఒప్పుకున్నట్టే కదా ఆయన రిపోర్ట్ ఎక్కడ డిస్ప్యూట్ చేయలే కదా క్లారిటీగా ఉంది కదా ఇప్పుడు ఆయన వైవి సుబ్బారెడ్డి గారి పైన రాయమనండి కంప్లైంట్ ఇప్పుడు వైవీ సుబ్బారెడ్డి గారు మమ్మల్ని ఛాలెంజ్ చేశారు మీ అందరు తెలిసిన విషయం నేను నిన్న స్వీకరించా ఛానల్ ఛాలెంజ్ ఇరవై నాలుగు గంటలే ఇక్కడనే ఉంటాను సార్ మీరు రండి నేను ప్రతిజ్ఞ తీసుకుంటాను మాకు ఎలాంటి డౌట్ లేదు దాంట్లో నేను తీసుకుంటాను మీరు కూడా రండి అన్నారు ఏమైనా ఎక్కడున్నాడు ఒకప్పుడు ఊ అంటే అంటే పెంచి పడేసాడు కదా ఐదు వేల పెంచేయండి పదిహేను వేలా పెంచేయండి ఏమవుతుందని ఇప్పుడు ఏమై రండి మనిషి అడుగుతున్నా పారిపోయాడు అది జరిగింది అదే కదా ఫేక్ జగన్ కి అబద్దాలు చెప్తాం బాగా అలవాట్ ఊర్లో కొన్ని పదాలు ఆడతాం ఫేక్ అని మీ ఆయన చెప్తే మళ్ళీ ఆయన ఫీల్ అవుతాడు కదా కానీ పాయింట్ ఏంటంటే మెగా డిఎస్సి వేస్తాను వేసాం పెన్షన్ పెంచుతాను పెంచాం మూసేసి నన్న క్యాంటీన్లు మళ్ళీ తెరుస్తాను తెరిసాం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను అనేక పరిశ్రమలకు మేము ఆల్రెడీ ఎంఓఏలు ఒప్పందం కుదుర్చుకోవడం శ్రీ సిటీకి చంద్రబాబు నాయుడు గారు వస్తాం జరిగింది మీరందరూ కూడా చూశారు ఇంకా అనేక కంపెనీలు రాబోతున్నాయి అరే ఒక మాట పడుతుందండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక పారిశ్రామిక ఆంధ్ర రాష్ట్రకు వచ్చేవారా ఒక ఇన్వెస్ట్మెంట్ జరిగేదా అలాంటిది ఇప్పుడు అందరూ వచ్చారు మళ్ళీ మొదలైనవి ఒక రెన్యూబుల్ ఎనర్జీలోనే దాదాపు లక్షల కోట్ల పెట్టుబడి రాబోతుంది ఆంధ్ర రాష్ట్రానికి అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ ఆయనట్టు మారుతాడు జగన్నట్టు మారుతాడు ఇవన్నీ రోజుల పాలన ఏదైతే ఉందో సరిగా చేయలేక మా మీద పడుతున్నాడు అనేది కూడా మేము ప్రజల్లో ఉన్నాం ప్రజల్లో జరుగుతున్నాం బంగారు పాలనలో ప్రజల్లో ఎక్కడ బ్యారికేడ్లు ఏమి లేవే ప్రజల్లోకి వెళ్ళాం ప్రజలతోనే కలిసాం ఎందుకు భయపడతామండి ఎందుకు భయపడాలి మేము ఓ క్యాలెండర్ పెట్టాం మా క్యాలెండర్ ప్రకారం మేము తప్పనిసరిగా ఇచ్చినా మళ్ళీ అమలు చేసుకోండి ఎందుకు అంత భయపడుతున్నాడు ఒక్క నిమిషాన్ని దాని మళ్ళీ వస్తాం ఒక్క నిమిషం ఒక నిమిషం అంటే అంటే స్కిల్ కేసులో ఎవరైతే అధికారులు వేధించారో వాళ్ళ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్రమ కేసులు పెట్టారు ఒక్క క్షమ ఎవరమ్మ ఈ ఆఫీసర్స్ పిఎస్ఆర్ ఆంజనేయ స్కిల్ కే ఇన్ సంబంధంండి ఒక్క నిమిషం వన్ సెకండ్ వన్ సెకండ్ వన్ సెకండ్ వాళ్ళ మీద వన్ సెకండ్ వన్ సెకండ్ స్కిల్ డెవలప్‌మెంట్ కి పిఎస్ఆర్ ఆంజనేయులకి విశాల్ గున్నికి ఇంకెవరైనా పేరు వేరే టాటా క్రాంతిరా రా నా తాత ఏదో పేరుంది లాబా ఆయనకి ఏం సంబంధం ఈ కేసుకి స్కిల్ స్కిల్ నాకున్న అవగాహన మేరకు స్కిల్ డెవలప్మెంట్ కేసు రిషాంత్ రెడ్డి రఘురామ్ రెడ్డి రఘురామ్ రెడ్డి కొల్లి రఘురామ్ రెడ్డి ఇది అయ్యో ఆర్ సిట్ ఉన్నారు వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ లేదు అంటే ఆయన ఏంటి ఆయన ఒప్పుకుంటున్నారా వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ ఉంది దాంట్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారా ఈ ముగ్గురు అధికారులు ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశాల మేరకు కేసు కట్టారా అని నేను సూటిగా ఫేకు జగన్ ని ప్రశ్నిస్తున్నా ఇక్కడ విచిత్రమేనంటే ఆనాటి డీజీపీగా వివరించిన వ్యక్తి పేరు ఎవరికి తెలియదు ఆయన ఏం చేశారో ఎవరికి తెలియదు ఈ యాక్ట్రస్ కేసులో సీఎంఓ నుంచి ఆదేశాలు సీఎంఓలో సీఎంఓకి పిలిచి అంటే తాడిపల్లి కొంపలో ఉన్న సీఎంఓకి పిలిచి అక్కడి నుంచే మాకు ఆదేశాలు జారీ చేశారు బాంబేకి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని క్లియర్ గా ఇన్వెస్టిగేషన్ లో బయట పడిపోయింది విచిత్రమేనంటే ఆరున్నరకి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు ఏడున్నరకి ఫ్లైట్ ఎక్కుతారండి ఓకే అంత స్పీడ్ ఉందా అంత పోలీసులు అంత బాగా చేస్తున్నారు అనుకుంటే టికెట్ ఎప్పుడు బుక్ చేశారు మూడు రోజుల ముందర బుక్ చేశారు అంటే కళ్ళ వచ్చింది మూడు రోజుల ముందల జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళొచ్చింది ఎంత అన్యాయం అండి అన్నా మళ్ళీ చెప్తున్నా ఎర్రబు గురించి నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా మళ్ళీ చెప్తా ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని పెట్టాను అన్నా ఎంక్వైరీ చేస్తానా బాగమ్మా సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తానా అవసరమైతే జైలు కూడా పంపిస్తాను దానికి కట్టుబడి ఉన్నా నేను ఊరూరు మాట్లాడా దాదాపు తొంభై పబ్లిక్ మీటింగ్లు పెట్టా ప్రజలకు నేను చెప్పాను నేను ప్రజలకు ఇచ్చిన హామీ ఇది తప్పనిసరిగా అమలు చేస్తాను దానికి ఎందుకు భయపడతాడు పద్దాగ ఎర్రబుక్ ఎర్రబుక్ అంటారు అదే బాబు అది రాజారెడ్డి రాజ్యాంగం కాదు అంబేద్కర్ గారి రాజ్యాంగం అంబేద్కర్ గారి రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు కుక్కలయ్యిందని చెప్పారు ఇంక్లూడింగ్ మీరు మిమ్మల్ని కూడా ఆ డౌట్ ఎందుకు మీకు సాక్షి ఆల్ గుడ్ మన ఫ్లైట్ లో బాస్ నమస్కారం